మకర రాశి వారికి రాశాధిపతి శని భగవానుడు. వీరికి రెండులో ధనవాకు కుటుంబ స్థానంలో రాహు ఉండడం వలన ధనాన్ని మంచినీళ్ళలాగా ఖర్చు పెడుతూ ఉంటారు. అది ఏ కాకుండా సంపాదన కన్నా ఆలోచన అధికంగా ఉంటుంది. వ్యసనాలకు గురి గురి కాకుండా ఉండగలగాలి. ధనం దుర్వినియోగం చేసే పరిస్థితి కూడా అధికంగా ఉంటుంది. తృతీయంలో శని భగవానుడు ఉండడం వల్ల తల్లిదండ్రుల మాట, గురువుల మాట, అన్నదమ్ముల మాట, సంపూర్ణ విజయోత్సవాలు కలిగిన వారి మాట వినగలిగితే రాబోయే కాలం అంతా మంచి కాలము అని చెప్పి గమనించగలగాలి. సప్తమంలో గురు సంచార స్థితి జలరాశిలో ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు విద్య, ఉద్యోగ, ప్రమోషను, రాజసన్మానము, సన్ రాజయోగాలు వీళ్ళు సొంతం ఉన్నాయి. అష్టమంలో కేతు ఉండడం వలన చిన్న చిన్న ఆహారాల మార్పులను మీరు మార్పు చేసుకోకపోతే జలుబు సమస్య, జ్వరము, అనేక రకాలమైన ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఉంటుంది. దయచేసి మీరు ఈ చలికాలం అవడం వలన చల్లటి పదార్థాలకు, ఐస్ క్రీమ్స్కు, డీప్ ఫ్రిడ్జ్లో ఉండబడిన పదార్థాలు స్వీకరించకపోవడం మంచిది. లేకపోతే లంగ్స్లో సమస్యలు, అనారోగ్యము, స్కిన్ డిసీజు, నరాల బలహీనత, కంటి సమస్య, పంటి సమస్యలు పొంచి ఉన్నాయి. అదే కాకుండా ఏడాది తర్వాత రవి భగవానుడు ఏకాదశంలో, అక్కడే కుజుడు, అక్కడే శుక్ర సంచార స్థితి ఉండడం వల్ల కష్టం, ధైర్యం, మానవత్వం, సత్ప్రవర్తన వలన స్థిరాస్తులు, చరాస్తులు సొంతం చేసుకోబోతున్నారు. ఇలాంటి కాల సమయంలో కాళభైరవ జయంతి సందర్భంగా స్వామివారికి నారికేల దీపము, నల్లటి నువ్వుల పిండిని దీపంగా ఏర్పాటు చేసుకొని గండా దీపాన్ని ఏర్పాటు చేయడం వలన కాళభైరవ స్వామి యొక్క ఆశీస్సులు కలిగి జ్ఞానము, ఐశ్వర్యము మీ సొంతమవుతుంది. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, డాక్టర్లు, విద్యార్థిని విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, హోటల్ వ్యాపారస్తులకు చాలా ఓపిక అవసరమని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది.